బా బా వ్యాపారాలే లేవురా, ఆటో తొలకాలే లేవురా. నీ ఆటో ఇంటికాడ పెట్టేసి వచ్చే. ఎందుకురా? గుడికాడికి పోదాం. దేనికిరా? బా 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 బా.
తగిలిందిరా.
Sorry sorry.
నొప్పి ఎదిరిపోయిందిరా.
అట్టే.
అదిరిపోయిందిరా నొప్పి. అబ్బా.
పెళ్ళయ్యాక ఊర్లన్నీ తిరగాలనిపిస్తుంది, తిప్పుతావు కదూ?
నువ్వు ఒక్కసారి పెళ్లి ఒప్పుకొని చూడు, నీకు కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా. ఓకేనా?
ఓకే.
చిక్కెంటుకలకే పాత దబర్లు అమ్మతాం, గిన్నెలు అమ్మతాం, గ్లాసులు అమ్మతాం. ఈ రోజుకు మూడు ఊర్లు తిరిగాము, ఇంకొక రెండు ఊర్లు తిరుగుదాం ఆ బంగారం.
వస్తున్నా. ఏమైందా అటు అరుస్తున్నావా?
ఏం లేదండి, ఇంట్లో సామాను అయిపోయింది. ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పిస్తా పప్పు, ఒక కేజీ శనగపప్పు, ఒక కేజీ జీడిపప్పు, ఇవన్నీ అర్జెంటుగా తెచ్చి.
ఇంకా ఒకే ఒక పప్పు మర్చిపోయా బంగారం.
ఏంటండి ఇది?
గన్నేరు పప్పు.
సరే పోయి తెచ్చేయండి, సాంబార్ చేసేద్దాం. బాబా ఏం చేస్తున్నావు?
షేవింగ్ చేసుకుంటా ఉన్నా.
మంగళవారం ఎవరైనా సేవింగ్ చేసుకుంటారా? నరకానికి పోతారంట.
నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను?
నాతో ఉన్నావు.
చికిరి చికిరి డ్యాన్స్ చేద్దామని వచ్చానా, ఫస్ట్ స్టెప్కి ఆయాసం వచ్చేసింది. రెండో స్టెప్ వేసానా కాళ్ళు పట్టేసినాయి. మూడో స్టెప్ కూడా వేద్దామని ఆయాసపడి వేసినానా గుండె పట్టేసింది. నా గుండె చెప్పింది, ఇంక నువ్వు ఆగుతావా నన్ను ఆగిపోమంటావా అనింది. నువ్వు ఆగద్దులే అమ్మా, నేనే ఆగిపోతానని చెప్పిన. ఈ వీడియో కింద ఇచ్చాను, వీడియో చూసేయండి.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన. వావ్.
ఏంటో నా తలరాత ఎట్టేడ్చింది. కాస్త తెలివైన మొగుడు దొరుకుంటే బాగుండేది నాకు.
అసలు తెలివైన మగాడు పెళ్ళి ఎందుకు చేసుకుంటాడు చెప్పు?
చూసావా, తెలివి తక్కువ వాడవని నీ చేత చెప్పించాను.
బంగారం.
ఏంటండి?
పంతులు గారు అరుంధతి నక్షత్రం నాకు మాత్రం ఎందుకు చూపించారంటావు?
రేపటి నుంచి మిగతా నక్షత్రాలన్నీ నేను చూపిస్తానుగా. ఏమండి, నేను ఎక్కడైనా తప్పు పోతే మీరు ఏం చేస్తారు?
నువ్వు తప్పిపోతే నేనేమైనా ఊరికే ఉంటాను అనుకున్నావా?
ఇంకేం చేస్తారండి?
ఎట్టా మీ చెల్లి ఖాళీగానే ఉంది కదా, చూసుకుంటా.
ఏమండి?
ఏంటి?
నేను ఎప్పుడైనా మీ కల్లేకి వచ్చానా?
నేను పడుకునేటప్పుడు హనుమాన్ చాలీసా చదివి పడుకుంటా.
అంటే నేను దెయ్యాన్నా? ఏమండి, మనం కూడా సీతారాములాగా సంవత్సరం సంవత్సరం పెళ్లి చేసుకుందామండి.
మీ నాన్న సంవత్సరం సంవత్సరం కట్నం ఇస్తాడేమో అడుగు, చేసుకుంటా. అనురాధా,
ఏయ్యా నీ గాడ?
వాటర్ ఒక వాటర్ బాటిల్ మిక్సింగ్ తెచ్చే.
ఇంకోసారి చెప్పా.
వాటర్ ఒక వాటర్ బాటిల్ మిక్సింగ్ తెచ్చే.
సచ్చినాడా ఉండు, వచ్చి నీ కథ చెప్తా.
ఏమే?
ఏమండి?
ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టేనా?
ఆ అయిపోయిందండి.
ఇల్లు క్లీనింగ్?
ఇల్లు ఎలా క్లీన్ అయిందంటే మన ఫేస్ లో టైల్స్ మీద తలతల మెరిసిపోతుందండి.
గిన్నెలు?
గిన్నెలు ఎలా క్లీన్ అయ్యాయంటే కొత్తలాగా తలతల మెరిసిపోతున్నాయండి.
భోజనం?
భోజనం ఎలా ఉందంటే ఫైవ్ స్టార్ హోటల్ నుంచి తెచ్చినట్టే ఉందండి.
నా?
అవునండి.
ఏమే?
ఏమండి?
ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టేనా?
ఆ అయిపోయిందండి.
ఇల్లు క్లీనింగ్?
ఇల్లు ఎలా క్లీన్ అయిందంటే మన ఫేస్ లో టైల్స్ మీద తలతల మెరిసిపోతుందండి.
గిన్నెలు?
గిన్నెలు ఎలా క్లీన్ అయ్యాయంటే కొత్తలాగా తలతల మెరిసిపోతున్నాయండి.
భోజనం?
భోజనం ఎలా ఉందంటే ఫైవ్ స్టార్ హోటల్ నుంచి తెచ్చినట్టే ఉందండి.
ఇంట్లో పనులన్నీ నేర్చుకున్నట్టేనా?
అవునండి, మీరు సూపర్ అండి.